అందరికి షలో. ప్రార్థన. సర్వోన్నతుడు తండ్రి, సర్వాధికారి, సర్వ సృష్టికర్త, నేను నేడు నిరంతర ఏకరీతి గల తండ్రి, మీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించి నీ వాక్యానుసారముగా దీవించుటకు మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచిన విధానం బట్టి నీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరిపూర్ణ ప్రేమలో భయముండదు, నిండైన నీ ప్రేమ భీతిని తొలగించు. పరిపూర్ణ ప్రేమ భయముండదు, నిండైన నీ ప్రేమ భీతిని తొలగించు. ఎరిగితి ఆ ప్రేమను, నమ్మితి ఆ ప్రేమను, ఎరిగితి ఆ ప్రేమను, నమ్మితి ఆ ప్రేమను. యెషువా నీ ప్రేమ వర్ణింప నా తరమా. యెషువా నీ ప్రేమ వర్ణింప నా తరమా. నాలోని ప్రేమ నీదై ఉన్నది, ఆ ప్రేమలో నన్ను బలపరచు యెషువా. నాలోని ప్రేమ నీదై ఉన్నది యెషువా. నాలోని బలపరచు యెషువా. నీ ప్రేమ లేనిదే నే బ్రతుకలేను, నీ ప్రేమ లేనిదే నే బ్రతుకలేను. యెషువా నీ ప్రేమ వర్ణింప నా తరమా. యెషువా నీ ప్రేమ వర్ణింప నా తరమా. రూతు గ్రంథము 4వ అధ్యాయాన్ని ధ్యానించుకుంటున్నాను. ఈ 4వ అధ్యాయంలో బోయాజు అతని సమీప బంధువు రూతును విడిపింప సమీప బంధువుని పిలిచి 10 మంది ఇజ్రాయేలీల పెద్దలను పిలిచి వారి ఎదుట ఎలిమెలెకు భూభాగము అమ్మటానికి సిద్ధముగా ఉన్నది, నీవు ఆ భూభాగమును తీసుకుందువా, విడిపించదవా అంటే ఆ బంధువుడు విడిపిస్తాను అని అంటాడు. అయితే ఆ పొలముతో పాటు మహ్లోను భార్య అయిన రూతు కూడా ఆ రూతు వద్ద నుంచి విడిపింపగలవా అంటే, లేదు, నా యొక్క స్వాస్థ్యము నేను పోగొట్టుకోలేను, నేను ఆ యొక్క భూభాగమును నేను ఆ యొక్క యొద్ద నుంచి విడిపింపలేను అని, కావాలంటే నీవే నా తర్వాత నీవే ఉన్నావు కాబట్టి ఆ బంధుధర్మను నీవే జరిగించుము, ఆ భూభాగమును నీవే విడిపింపుమని అని ఇజ్రాయేలీయుల యొక్క క్రయ విక్రయము కానీ మరియు ఆ బంధుధర్మము జరిగించటములో స్థిరపరచుటలో ఒక మరి కార్యక్రమమును జరిపిస్తారు. అదేంటంటే వారి యొక్క చెప్పులు తీసి ఎదుటివానికి ఇవ్వటమే. ఆ విధంగా ఆ బంధువు బోయాజుకు ఆ యొక్క చెప్పుని విడిచి స్థిరపరిచి నీవే జరిగించమని ఆ పెద్దల ఎదుట తెలియజెప్పి వెళ్ళిపోయిన సందర్భంలో ఆ పెద్దలు కూడా మేము కూడా సాక్షులమే దీనికి అని ఆ యొక్క మాటను స్థిరపరిచినందున బోయాజు రూతును భార్యగా స్వీకరించి తర్వాత ఆమె గర్భవతి కుమారుని కనగా నయోమికి ముసలితనమందు పోషకుడు లభించాడు అని చెప్పి, పోషకుడు అడోనై అనుగ్రహించాడు అని చెప్పేసి ఆ పిలవానికి ఓబేదు అని పేరు పెట్టడం. అయితే ఆ ఓబేదు ఎవరో కాదు, దావీదు తండ్రి అయిన యెషయా తండ్రి. దావీదు తండ్రి అయిన యెషయాకు తండ్రి ఓబేదు, అంటే దావీదుకు తాత. ఆ విధముగా రూతు నుంచి, బోయాజు రూతు నుంచి దావీదు చిగురు మొలచినట్లుకంటే ఆమె యొక్క పాత్రను ఆ విధంగా హెచ్చించారు. రాహేలు లేయా గార్ల యొక్క కీర్తి ఏ విధంగా వ్యాపించి ఇజ్రాయేల్ వ్యాపించిందో ఈమె యొక్క కీర్తి కూడా వ్యాపించిందని అనడానికి సందేహము లేదు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము ఆయనకు విరోధులమైనప్పటికీ కేవలము విశ్వాసము నమ్మకం ద్వారా రూతు ఏ విధముగా నయోమి యొక్క అడుగుజాడల్లో నడిచిందో, నయోమి యొక్క ఎలోహింని అదోనైని ఏ విధంగా అనుసరించిందో, మనము కూడా ఆ విధంగా అనుసరించినట్లయితే మనము కూడా గొప్ప కీర్తిని పొందుకోగలమని ఈ కొన్ని మాటలు మన వినికిడిలో తండ్రి ఫలింపచేయునుగాక. ఆమేన్.